రైతులు ఉల్లి పంటపై జాగ్రత్తలు, గ్రేడింగ్ విధానంపై అవగాహన. గోనెగండ్ల మండల పరిధిలోని నెరడుపుల, పిల్లిగుండ్ల గ్రామాల్లో ఉల్లి పొలాలను కర్నూల్ ఉద్యాన సహాయ సంచాలకులు కృష్ణవర్ధన్ రెడ్డి, తహసీల్దార్ రాజేశ్వరి, ఎమ్మిగనూరు సహాయ వ్యవసాయ సంచాలకులు ఎస్ మహమ్మద్ ఖాద్రి సందర్శించారు. రైతులు సాగు చేసిన ఉల్లి పంట 120 రోజులు దాటిన తర్వాతనే కోత కోసి గ్రేడింగ్ చేసి రేపు ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్కు తీసుకొని వెళ్లి మద్దతు ధర 1200 రూపాయలు క్వింటంకు ధర పలుకుతుంది తెలిపారు. అలాగే ఉల్లి కోత కోసిన గడ్డలను పరిశీలన చేయడం జరిగింది. చిన్న చిన్న గడ్డలను పెద్ద గడ్డలతో కలపకుండా వేరుచేసి మార్కెట్కు తీసుకెళ్లాలని తెలిపారు. అలాగే సాగు చేసిన ప్రతి ఎకరా పంటను పంట నమోదు పూర్తి చేయాలని గ్రామ వ్యవసాయ అధికారిని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల మండల వ్యవసాయ అధికారిని హేమలత మరియు గ్రామ వ్యవసాయ అధికారి నర్సప్ప, వ్యవసాయ విస్తరణ అధికారులు పులిరాజు, అరుణ మరియు గ్రామ రైతులు పాల్గొన్నారు.